నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th April 2025 బుధవారం మధ్యాహ్నం 1 గంటలకు ఇక్కడ వీడియో చేస్తున్నా. ఈ బండి మారుతి Ertiga ZDi+ push button వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది. లోపల Android music system, reverse camera, rear sensors వస్తాయి. Smart hybrid engine, 1248 cc diesel engine, 1,50,000 తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఇడిచి పెట్టి మిగతా గ్లాస్ షోరూమే ఉన్నాయి. మారుతి Ertiga silver colour manual, 2017 April manufacturing, June registration, 2032 June వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి ఇడిచి పెట్టి మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. 1,50,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Silver colour manual transmission Maruti Ertiga ZDi+ ఇది టాప్ ఎండ్ మోడల్. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా ఇస్తే సార్, మేము మా దగ్గర ఉన్న లోన్ వాళ్ళని మీకు మాట్లాడిస్తాం. ఓకే ఓకే అయితే ఇక్కడ తీసుకోరు, లేకపోతే మీరు నచ్చిన కాడ కూడా తీసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. కేవలం 1,50,000 మాత్రమే తిరిగింది. అడ్డపట్టి ఒరిజినల్, హెడ్ లైట్లు original. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్కి ఎక్కడ డ్యామేజ్ జరగలేదు. Right side apron original, ABS brake, timing chain change అయింది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. హెడ్ గ్యాస్కెట్ ఓపెన్ కాలేదు. బానట్ వేసే. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా యోకోహామా కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. Maruti Ertiga ZDi+ top end model. वो जाके इनोवा क्रिस्टा लेके आओ, वो कस्टमर आ रहा है. ఇది కాదు, ఇన్నోవా క్రిస్టా గురించి చెప్తున్నా. Four power windows, power steering, centre locking system వస్తుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 1,50,758 కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Bluetooth connection, music system, voice commanding, steering control. లోపల నావిగేషన్ చిప్ లేదు. ఇంటీరియర్ నీట్గా ఉంది. Four power windows, power steering, centre locking system, push button start, silver colour. బండికి ఎక్కడ పెయింట్ పడలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, manual transmission, five speed gear box ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. Smart hybrid engine, ZDi+. Maruti Ertiga ZDi+ 2017 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2017 ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు జీవితకాలం ఉంటుంది. ఎంత ఉంది ప్రైస్? ఎంత ఉంది దాని మీద? 8,25,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఒక్క పీస్ మారలేదు. ఒక్క గ్లాస్ తప్ప మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండి మొత్తం జెన్యున్ ఉంది. పైన క్యారియర్ ఉంది. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. తీసేయి.